దాదాపు ఎనభై రకాలు వాటి మీద టోటల్గా ట్యాక్స్ లేదు. అంటే మనం ఒక వస్తువు అంటే వరకు ట్యాక్సీ మనం పది రూపాయలు కడతాం, ఆ పది రూపాయలు లేదు. అన్నీ కూడా ఫ్రీ ఆఫ్ ట్యాక్స్. నీళ్ళు కానీ, పాలు కానీ, ట్రాక్టర్ సామాన్లు కానీ, మ్యాట్స్ కానీ, మోటార్ సైకిల్ కానీ, కారు కానీ అన్నిటి కూడా ఇంత కిరాయి ఇక్కడ కిరాయి ఇచ్చాము. ఎంత మంచి తగ్గింది అంటే దాదాపు కుటుంబానికి రెండు వేల దాకా మిగులుతాం మనం. ప్రతి నెల రెండు వేలు ఎక్స్ట్రా కడుతున్నాం మనం, ఇప్పుడు తగ్గిపోతుంది. కానీ ఒక కుటుంబం రెండు వేలు అంటే చాలా చిన్న విషయం కాదు, పెద్ద విషయం. అంటే భారం ఆర్థిక పరిస్థితి పెరిగి ఆర్థిక పుచ్చుకునే శక్తి పుచ్చుకునే రకంగా చేసాం అది. అంటే రెండు వేలు ఎంత మిగులుతున్నాయి, ఎన్ని వేల కుటుంబాలు మిగులుతున్నాయి, కొన్ని కోట్లు మిగులుతున్నాయి. సో ఇవి కార్యక్రమంలో మోదీ గారు, మన చంద్రబాబు నాయుడు గారు ఒక రకంగా చేశారు కాబట్టి తప్పకుండా ఈ అవకాశం అంతే అందరికీ వస్తుంది దేశం మొత్తం మీద. కాబట్టి ఇది పర్మనెంట్గా పోతగ్గదు. మన ప్రభుత్వం వాళ్ళు చెప్పలే కానీ కూటమి ప్రభుత్వం ఉన్న సంవత్సరం రెండేళ్ళు ఉంటుంది. దాంతోపాటు ఇంకేమైనా మనకి ఇప్పుడు మెయిన్గా ఊర్లో తాగునీటి సమస్య ఉంది, ఇళ్ళ సమస్య ఉంది, పట్టాల సమస్య ఉంది. వచ్చే నెల జేజీఎం కింద ప్రతి ఇంటికి కుళాయి వస్తుంది. కుళాయి తర్వాత డ్రైనేజ్ రోడ్డు వస్తున్నాయి. తర్వాత మూడు మూడు సెంట్లు ఇస్తున్నాం. మూడు సెంట్లు నాలుగు లక్షల రూపాయలు ఇవ్వబోతాం. దగ్గర తొందరగా మొదలు పెడతాం. ఎవరికైతే నిధులు లేని వారికి తప్పకుండా వచ్చేలా లేబోతున్నాం. మూడు మూడు సెంట్లు ప్లస్ నాలుగు లక్షలు. దాని గురించి ఎవరు చింతించవసరం లేదు. దాంతోపాటు కుళాయి కానీ ఇంకేమైనా వస్తుగా ఏదైనా ఇబ్బందులు ఉంటే మళ్ళీ నాకేమి వస్తాం. మీ రసబండ కింద వచ్చి మాట్లాడుకున్నప్పుడు తప్పకుండా అన్ని విషయాలు చర్చించుకొని తప్పకుండా ఈ రోడ్ సమస్య తీర్చాము. ఈ రోడ్ సమస్య సమస్య అలా సమస్యలు ఉన్నాయి. తప్పకుండా మేము అండగా ఉంటాం. నాగే కానీ నేను కానీ మా తెలుగుదేశం పార్టీ నాయకులు తప్పకుండా మేము ఎంత సహకారం కానీ తప్పకుండా మనమంతా కలిసి ముందు చెప్పుకుంటూ
ఓకే సార్. సరే కట్టండి.
నీళ్ళు కావాలా? ఎంత వదిలేసిందా? లేదా?
ఓకే సార్.
మీరు?
అమ్మాయి చూడమ్మా ఒకసారి.
డబ్బులు తీసుకునే
రంగాపురం మద్దిలేటి నరసింహస్వామి ఆలయం మాది.
Okay okay.
ఏమైనా?